Hello friends, welcome back to our channel. ఎన్నిసార్లు భారత్ చెబుతున్నా పాకిస్తాన్ మిత్రదేశం టర్కీ తన బుద్ధి పోనిచ్చుకోవడం లేదు. తాజాగా దేశ అధ్యక్షుడు తయ్యప్ ఎర్డోగాన్ మరోసారి జమ్మూ కాశ్మీర్ అంశాన్ని మరోసారి జమ్మూ కాశ్మీర్ అంశాన్ని ఐక్యరాజ్య సమితిలో లేవనెత్తాడు. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సెషన్లోని అత్యున్నత స్థాయి డెబ్బై ఎనిమిదవ సెషన్లో ప్రపంచ నాయకులను ఉద్దేశించి ప్రసంగిస్తూ కశ్మీర్ అంశాన్ని ప్రస్తావించాడు. దక్షిణాసియాలో ప్రాంతీయ శాంతి, సుస్థిరత, శ్రేయస్సు ఉండాలంటే భారత్, పాక్ దేశాలు చర్చలు, సహకారం ద్వారా కశ్మీర్లో న్యాయమైన, శాశ్వతమైన శాంతిని నెలకొల్పాలి అని అన్నారు. దేశాల మధ్య చర్చలకు టర్కీ మద్దతు ఇస్తూనే ఉంటుందని ఎర్డోగాన్ తెలిపారు. జీ ట్వంటీ సమావేశంలో ప్రధాని నరేంద్ర మోదీతో చర్చించిన కొన్ని రోజులకే ఆయన వ్యాఖ్యలు చేశారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్ పాత్ర పోషించడం గర్వించదగ్గ విషయమని ఎర్డోగాన్ అన్నారు. భద్రతా మండలిలో ఐదు శాశ్వత సభ్య దేశాలతో పాటు పదిహేను తాత్కాలిక సభ్య దేశాలను శాశ్వత సభ్య దేశాలుగా చేయాలని ఆయన, ఈ ఇరవై సభ్య దేశాలు రొటేషన్లో శాశ్వత సభ్య దేశాలుగా ఉండాలని, America, China, Russia, France, Britain కన్నా ప్రపంచం చాలా పెద్దదని ఆయన వ్యాఖ్యానించారు. టర్కీ ఇలా కశ్మీర్ అంశాన్ని యుఎన్లో లేవనెత్తడం ఇది మొదటిసారి కాదు. పలు సందర్భాల్లో పాకిస్తాన్కు వత్తాసు పలికింది. ఇరు దేశాలకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరేళ్లు అవుతున్నా కశ్మీర్ సమస్య పరిష్కారం కాకపోవడం దురదృష్టకరమని ఎర్డోగాన్ తాజాగా వ్యాఖ్యానించారు. అయితే కశ్మీర్ భారత అంతర్గత విషయమని మన దేశం పలుమార్లు టర్కీ వ్యాఖ్యల్ని తిప్పికొట్టింది. కశ్మీర్ సమస్యను లేవనెత్తితే తాము సైప్రస్ సమస్యను లేవనెత్తుతామని భారత్ పలు సందర్భాల్లో టర్కీకి చెప్పకనే చెప్పింది. గతంలో టర్కీలో భూకంపం సంభవించినప్పుడు భారత తక్షణ స్పందనపై టర్కీ ధన్యవాదాలు తెలిపింది. భారత్లో టర్కీ రాయబారి ఫిరాత్ సునేల్ భారత్ను అనవసరానికి అవసరానికి ఆదుకునే నిజమైన స్నేహితుడు అని అభివర్ణించింది. దీంతో దోస్తి అనేది కామన్ వర్డ్ అని పేర్కొంది. A friend a friend in deed is a friend in deed. Repeat, లో దోస్త్ అనేది ఒక కామన్ వర్డ్ అని అన్నారు. A friend in need is a friend in deed అని అర్థం వచ్చే దోస్త్ కరే గూండే బెల్లి ఓలూర్ అనే టర్కీ సామెతను ఉదహరిస్తూ దోస్త్ భారత్కు మనసుపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. అంతకుముందు టర్కీ రాయబారి కార్యాలయానికి భారత విదేశాంగ శాఖ సహాయ మంత్రి స్వయంగా వెళ్లి సహానుభూతి వ్యక్తం చేశారు. భారీ భూకంపం బారిన పడి తీవ్రంగా ఆస్తి, ప్రాణ నష్టాలతో కుదేలైన టర్కీని ఆదుకోవడానికి భారత్ సహాయ సామాగ్రితో మరో ఫ్లైట్ను టర్కీకి పంపించింది. వైద్యులు, సుశిక్షితులైన పారామెడికల్ సిబ్బంది, అత్యవసర ఔషధాలు, డాగ్ స్క్వాడ్, ఒక్కో బృందంలో వంద మంది ఉండే మరో రెండు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను భారత్ టర్కీకి పంపించింది. అత్యంత భారీ భూకంపాల్లో ఒకటిగా పరిగణిస్తున్న టర్కీ భూకంపంలో నాలుగు వేల ఎనిమిది వందల మంది వరకు ప్రాణాలు కోల్పోయారు. వేల సంఖ్యలో క్షతగాత్రులయ్యారు. భవనాలు క్షణాల్లో చూస్తుండగానే పేక మేడల్లా కుప్పకూలిపోయాయి. ప్రాణభయంతో ప్రజలు రహదారులపైకి పరుగులు తీశారు. కొద్ది గంటల వ్యవధితో తీవ్రమైన మూడు భూకంపాలు, ఆ తర్వాత వచ్చిన సుమారు ఇరవై నాలుగు స్వల్ప స్థాయి ప్రకంపనలు టర్కీ, సిరియాలను శిథిలాల దిబ్బలుగా మార్చేశాయి.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.